హలో హలో గైస్, నమస్తే అందరికీ. నేను ఇక్కడనే ఉన్న అబుదాబిలో రూమ్ అంతే. డ్యూటీకి వెళ్ళాలి, ఇంకొక 1 అవర్ టైం అయితే ఉంది. సో డ్యూటీకి అయితే వెళ్ళాలి. మా ఖర్జూర తోట మన వర్షాలకి ఎంత డ్యామేజ్ అయిందో మీకు అయితే చూపెడితే చూడండి. మరి ఇది అదే నేను ఉండే ఖర్జూర తోట. ఇవన్నీ బట్టలు అయితే బయటనైతే ఆరేసినాం. అబ్బా ఎండ చంపుతుంది, ఎండకు చెప్పులు మొత్తం చిన్న గరంగాలు. అబ్బా ఇది అదే ముంగటి దండేలు ఇవన్నీ. ఇది బాదం చెట్టు, ఆ నరికేషన్లు అవి కొన్ని రెమ్మలు అయితే ఆ బిల్డింగ్ సారీ వీటి రేకుల మీదకి రూమ్ల మీదకి వస్తున్నాయని నరికేషన్లు. బట్ వర్షానికి మొత్తం చూడండి, మొత్తం వాటర్ అయితే నిండిపోయినాయి. చెట్లన్నీ డ్యామేజ్ అవుతాయి ఖచ్చితంగా, ఎందుకంటే నీళ్ళు పట్టి పట్టి చెట్లు ఇదైపోతాయి కదా. చూడండి మొత్తం వాటర్ అయితే ఏ విధంగా ఇదైపోయినాయి. ఇక్కడ రూమ్ ముంగట అక్కడ నుంచి వాటర్ వస్తూనే ఉన్నాయి కంటిన్యూగా, కానీ తీసేస్తున్నారు. బట్ చూడాలి ఎప్పుడు వెళ్ళిపోతాయి మొత్తం అయితే. ఎండనైతే బాగానే చంపుతుంది, ఒక 2 రోజులలో మొత్తం క్లియర్ అయిపోతుంది ఖచ్చితంగా. ఇదంతా పెద్ద ఖర్జూర తోట, అక్కడ నుంచి ఇక్కడ వరకు చాలా ఒక 10 ఎకరాలు ఉండవచ్చు మేబీ. ఓ పొడైతే మామూలుగా ఉండదు, చాలా పొడి ఉంటుంది. ఇదంతా పెద్ద నేరేడు చెట్టు, మంచిగా నీడకు మంచిగా ఉంటుంది. బట్ నీళ్ళే కొద్దిగా వర్షాలు ఇబ్బంది పెట్టినాయి ఇక్కడనైతే. ఈ మనం ఉండే నేను ఉండే రూము వర్షాల కంటే వర్షాలు బీభత్సం సృష్టించిపోయినాయి. వర్షాలు అయితే మొత్తం ఇక్కడ దాకా కుర్చీ మునిగిపోయింది, ఇప్పటికీ మునిగి అంతా డౌన్ అయ్యింది మొత్తం. చూడండి వాటర్ అయితే ఏ విధంగా ఉన్నాయో. అవన్నీ రూమ్స్ అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇవన్నీ రూమ్స్ మయ్యి. గాయస్ ఇది ఏదో మీకు ఈ తోటని ఉండే ప్రాంతం చెప్పేది అన్నట్టు తీసిన. నచ్చినట్లయితే లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. నాకు డ్యూటీ కూడా టైం అవుతుంది.